వార్షిక బడ్జెట్లో వివిధ శాఖలకు కేటాయించిన పద్దులపై శాసనసభ ఈరోజు చర్చ చేపట్టింది. ఈ ఉదయం సభ సమావేశమవుతూనే సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పద్దులపై చర్చను చేపట్టారు. దాంతో సభలో ముఖ్యమంత్రి తరఫున శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు గవర్నర్, మంత్రిమండలి, న్యాయ, సాధారణ పరిపాలనా పద్దులపై చర్చను ప్రతిపాదించారు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వాణిజ్య పన్నులు, అబ్కారీ శాఖల పద్దులు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కార్మిక, ఉపాధి కల్పన, రవాణా, బీసీ సంక్షేమం, హోంశాఖ పద్దులను ప్రవేశపెట్టగా, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఇంధన శాఖ, IT, పరిశ్రమల శాఖలకు చెందిన పద్దులను, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాఠశాల, ఉన్నత సాంకేతిక విద్యాశాఖలతో పాటు వైద్య ఆరోగ్య శాఖల పద్దులను శాసనసభలో ప్రవేశపెట్టారు. సభా వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు మున్సిపల్, పట్టణాభివృద్ది శాఖల పద్దులను ప్రతిపాదించారు. దీంతో సభ మొత్తం 19 శాఖల పద్దులపై చర్చను చేపట్టింది. విద్యుత్ శాఖ పద్దుపై చర్చ సందర్భంగా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ సభ్యులు సవాళ్లకు ప్రతిసవాళ్లకు ఒడిగట్టారు. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఇంధన శాఖ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిల మధ్య వాగ్వివాదం నెలకొంది. గత ప్రభుత్వం విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటు, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి తీవ్రస్థాయిలో వాగ్వివాదం జరిగింది. కొంతసేపు సభలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అంతకుముందు విద్యుత్ శాఖ పద్దుపై కాంగ్రెస్ సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చర్చను ప్రారంభించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం కారణంగా ప్రస్తుతం విద్యుత్ సంస్థలు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయని ఆరోపించారు. రాజగోపాల్ రెడ్డి విద్యుత్ సంస్థలను బాధ్యతగా పనిచేయిస్తేనే వాటి వల్ల వినియోగదారులకు లాభం చేకూరుతుందని అభిప్రాయపడ్డారు. రైతులకు ఉచిత విద్యుత్ పంపిణీని డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిందని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటికి మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో 41.68% ఉండేదని, అయితే ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం అయినందున ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ద్వారా విద్యుత్ వినియోగం ఆధారంగా 53.89% విద్యుత్తును రాష్ట్రానికి కేటాయించినట్లు రాజగోపాల్ రెడ్డి గుర్తు చేశారు. అత్యంత ప్రధానమైన విద్యుత్ రంగంపై చర్చ జరుగుతున్న సందర్భంలో ప్రతిపక్ష నాయకులు కె చంద్రశేఖరరావు సభకు రాకపోవటాన్ని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తప్పుపట్టారు. మాజీ ముఖ్యమంత్రి సభకు వచ్చి విద్యుత్ రంగంలో సాధించిన విజయాలను, తమ ఆధ్వర్యంలో జరిగిన తప్పులను శాసనసభకు వివరించాల్సి ఉండేదని ఆయన పేర్కొన్నారు. బీఆర్ఎస్ సభ్యులు, మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి చర్చలో పాల్గొంటూ రాష్ట్రం ఏర్పడే నాటికి 7,700 పైగా మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరిగేదని, దానిని గడిచిన పదేళ్లలో 19,483 మెగావాట్లకు తమ ప్రభుత్వం పెంచిందని చెప్పారు. అంతేకాకుండా గత బీఆర్ఎస్ పాలనలో కొత్త విద్యుత్ లైన్లను ఏర్పాటు చేయటం, ట్రాన్స్ఫార్మర్లను కేటాయించడం, సబ్స్టేషన్లను ఏర్పాటు చేయటం లాంటి పలు చర్యలు తీసుకున్నట్లు కూడా చెప్పారు. ఈ దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని మాట్లాడుతూ జగదీశ్వర్ రెడ్డి వాస్తవాలను చెప్పి నిజాయితీని నిరూపించుకుంటారని భావించినట్లు, అయితే ఆయన సభలో సత్యదూరాలు మాట్లాడుతున్నట్లు చెప్పారు. ఇది సభను తప్పుదోవ పట్టించటమేనన్నారు. గత ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, ప్రాజెక్టుల నిర్మాణంలో జరిగిన అవినీతి ఆరోపణలపై విచారణ జరిపిస్తున్నట్లు చెప్పారు. బీఆర్ఎస్ సభ్యుల కోరిక మేరకే విచారణకు ఆదేశించినట్లు గుర్తు చేశారు. విచారణ కమిషన్ కొత్త చైర్మన్ను ఈ సాయంత్రానికి ప్రకటించనున్నట్లు ముఖ్యమంత్రి తెలియజేశారు. హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందాలంటే పెట్టుబడులు రావాలని, అందుకు నిరంతరాయ విద్యుత్ సరఫరా అవసరాన్ని గుర్తించి అప్పటి యూపీఏ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో పలు నిర్ణయాలు తీసుకుందని, ఆ కారణంగానే ప్రస్తుతం హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందిందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రూపకల్పన దశలో విద్యుత్ ఉత్పత్తి కాకుండా వినియోగం ప్రాతిపదికన విద్యుత్ ఉత్పత్తి పంపిణీ జరగాలని గట్టిగా పట్టుబట్టడంతో ఆ రోజు తెలంగాణకు 53.46%, ఆంధ్రప్రదేశ్కు 46.64% విద్యుత్ పంపిణీ వినియోగం ప్రాతిపదికన జరిగిందని గుర్తు చేశారు. ఇందుకోసం దివంగత కేంద్ర మంత్రి ఎస్ జైపాల్ రెడ్డి, సోనియాగాంధీ, మన్మోహన్ సింగ్ ప్రధాన కారకులని, వీరు తీసుకున్న నిర్ణయాల వల్ల తెలంగాణ చీకటి నుంచి బయటపడిందని ముఖ్యమంత్రి కొనియాడారు. గత పదేండ్లలో బీఆర్ఎస్ పాలనలో కేవలం 1 మెగావాట్ సౌర విద్యుత్తు ఉత్పత్తి చేసిందని, యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణం విషయంలో బీహెచ్ఈఎల్ సంస్థతో 29,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు, అయితే బెల్ సంస్థ కేవలం పెద్ద చిన్న పరికరాలను సరఫరా చేస్తుందే తప్ప సివిల్ పనులను చేపట్టదని, సివిల్ పనులు నిర్మాణాల కోసం తమ సమీప బంధువులకు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులను అప్పగించారని ముఖ్యమంత్రి ఆరోపించారు. భద్రాద్రి ప్రాజెక్టుకు కూడా ఇదే తరహాలో గుజరాత్ బుల్స్ అనే సంస్థకు అప్పగించి ఇప్పటికీ పూర్తి చేయలేదని, దీనివల్ల అంచనాలు భారీగా పెరిగిపోయాయని ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీపీసీని కాదని కేవలం తమ ఆశ్రితుల కోసమే ఈ ప్రాజెక్టుల పనులను అప్పగించారని ఆరోపించారు. యాదాద్రి ప్రాజెక్టును సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్లి చూడగా ఈ లోపాలన్నీ బయటపడ్డాయన్నారు. ఉత్పత్తి అంచనా 7 కోట్లకు 1 మెగావాట్ ఉండగా విద్యుత్ అంచనా 10 కోట్లకు పెరిగిపోయిందని, ఇలా యాదాద్రి, భద్రాద్రి ప్రాజెక్టు విషయాల్లో భారీగా అవినీతి జరిగినట్లు తేలడంతో విచారణకు ఆదేశించినట్లు ముఖ్యమంత్రి వివరించారు. ఈ సమయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్రెడ్డి మధ్య తీవ్ర ఆరోపణలు, ప్రత్యారోపణలు జరిగాయి. ఆరోపణలను నిరూపించటంపై రాజీనామా చేయాలనే సవాళ్లను ఒకరికొకరు చేసుకున్నారు. దీంతో సభలో కొంత గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సభా వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో పాటు సభాపతి నిర్దేశించిన అంశంపైనే మాట్లాడాలని పలుమార్లు సభ్యులను కోరారు. అనంతరం బీజేపీ సభ్యులు వెంకట రమణారెడ్డి మాట్లాడుతూ విద్యుత్ రంగంలో ఎన్ని సమస్యలున్నా రైతులు, వినియోగదారులకు నాణ్యమైన కరెంటు ఇచ్చి తీరాల్సిందేనని పేర్కొన్నారు. ఇప్పటికే జిల్లాల్లో రైతులు, వినియోగదారులకు విద్యుత్తుకు సంబంధించి తగిన సదుపాయాలు లేవని, ప్రతి జిల్లాలో ఎలక్ట్రిసిటీ డిపోలను ఏర్పాటు చేయాలని సూచించారు. ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్లను మార్చాలని రైతులు డీడీలు తీసుకుని అడుగుతున్నా పట్టించుకోవటం లేదని ఆరోపించారు. కొత్త లైన్లు వేయటానికే రైతులకు అయ్యే ఖర్చును ప్రభుత్వం భరించాలని బీజేపీ సభ్యులు కోరారు. దీంతో పాటు ఇండ్లపై ఉన్న విద్యుత్ తీగలను తొలగించాలని కూడా కోరారు. విద్యుత్ రంగంలో కాంట్రాక్టు పద్ధతిపై కేవలం 11,000 రూపాయల వేతనంతో 2 దశాబ్దాలుగా పనిచేస్తున్న కార్మికులందరికీ ఆర్టిజాన్లుగా గుర్తించి వారికి వేతనాలను పెంచాలని సూచించారు. అలాగే మీటర్ రీడింగ్ చూసే ఉద్యోగులను కూడా క్రమబద్ధీకరించాలని వెంకటరమణారెడ్డి కోరారు. గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ రంగంలో చేపట్టిన చర్యలపై వచ్చిన ఆరోపణలపై విచారణ కోసం సభా సంఘాన్ని నియమించాలని బీజేపీ సభ్యులు డిమాండ్ చేశారు. సిపిఐ సభ్యులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ విద్యుత్ రంగంలో సింగరేణి సంస్థను విడదీయకూడదని, సింగరేణిని కూడా కలుపుకునే విద్యుత్ రంగంలో అప్పులు, అవినీతి కుంభకోణాల ఆరోపణలపై మాట్లాడాలని సూచించారు. ప్రభుత్వం సింగరేణి సంస్థకు 21,000 కోట్ల రూపాయలు బకాయి పడిందని, విద్యుత్ నష్టాల ప్రభావం సింగరేణిపై కూడా పడిందని పేర్కొన్నారు. ఎంఐఎం సభాపక్ష నాయకులు అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ పాతనగర అభివృద్ధికి కావలసిన నిధులను మంజూరు చేయాలని, మైనారిటీ ఉర్దూ మీడియం పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. పిల్లలు బడులకు వచ్చే విధంగా చూసేందుకు మరిన్ని చర్యలు చేపట్టాలని కోరారు.
విద్యారంగంలో పాఠశాల విద్య నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు మార్పులు తీసుకురావాలని, ముఖ్యంగా ప్రస్తుత అవసరాలు, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పాఠ్యాంశాలను మార్చాలని అన్నారు. అమెరికా, బ్రిటన్, ఐరోపా దేశాలలో అమలు చేస్తున్న విద్యా విధానం, పాఠ్యాంశాలపై అధ్యయనం చేసేందుకు అవసరమైతే రాష్ట్రానికి చెందిన విద్యా నిపుణులను పంపించాలని ఓవైసీ సూచించారు. వైద్య రంగంలో అన్ని ఆసుపత్రులకు మరిన్ని నిధులు కేటాయించాలని, డాక్టర్లు, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్స్ వంటి సాంకేతిక సిబ్బంది ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. గడిచిన దశాబ్ద కాలంలో సుమారు 16 లక్షల మంది బాలబాలికలు చదువు మానేశారని, ఈ ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడకుండా 5 రంగాలను గుర్తించి నివారణ చర్యలను చేపట్టాలని కూడా ఓవైసీ సూచించారు. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలా అభివృద్ధి ప్రాజెక్టు పనులను వెంటనే పూర్తి చేయాలని బీఆర్ఎస్ సభ్యులు కేపీ వివేకానంద గౌడ్ కోరారు. జీహెచ్ఎంసీకి నిధుల కేటాయింపుల్లో వాస్తవానికి పూర్తి స్థాయిలో లేవని, మూసీ ప్రక్షాళన పథకాన్ని 1,50,000 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి బడ్జెట్లో నిధులను తగినంతగా కేటాయించలేదని ఆరోపించారు. ఈ దశలో శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ మూసీ ప్రక్షాళన పథకం కోసం 1.5 లక్షల కోట్ల రూపాయలను కేటాయించినట్లు చెప్పలేదని, నగరం పూర్తి అభివృద్ధికి ఈ నిధులను ఖర్చు చేస్తామని ప్రభుత్వం చెప్పిందని పేర్కొన్నారు. నగర అభివృద్ధి కోసం నిర్మాణాత్మక సూచనలు ఇవ్వాలని, ప్రభుత్వం భేషజాలు లేకుండా ఈ సూచనలను స్వీకరిస్తుందని మంత్రి వివరించారు. శాసనసభలో గ్రాంట్లపై జరిగిన చర్చలో పలువురు సభ్యులు పాల్గొన్నారు. ఈ సమీక్ష రాసే సమయానికి సభలో చర్చ కొనసాగుతోంది.